నా కొడుకు సంజయ్ బాబు బెంగళూరులో వర్క్ చేస్తూ ఉన్నాడు. డేటా సైంటిస్టు. రెండు వేల ఇరవై రెండులో కాలేజీ అయిపోతుంటే బెంగళూరు పోయినాడు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక పద్నాలుగు ఏళ్ళు వర్క్ చేసినాడు. అక్కడ వర్క్ వారి ఒకరి కింద వర్క్ చేయడం నచ్చక ఓన్గా వాళ్ళ ఫ్రెండ్ ప్రభాకర్, మా సంజయ్ బాబు అనే ఇద్దరు కలిసి మూమెంట్ ఎమర్జ్ అనే కంపెనీ స్టార్ట్ చేసినారు. మా వాడు సిటీఓగా ఉన్నాడు. అది చేస్తానే డేటా సైంటిస్ట్ అని సైంటిస్టు డేటా సైన్స్ కనుక్కున్నాడు. అది అది చేస్తా ఫ్రీలాన్సింగ్ చేసేవాడు.
నేను చెప్తాను. మా నాన్న పేరు రామంజనేయులు, మా అన్న పేరు సంజయ్ మా అన్న పేరు సంజయ్ బాబు. మా అన్న యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీ టూలో బీటెక్ అయిపోయి ట్వంటీ ట్వంటీ టూలో తను బెంగళూరుకి వెళ్ళినాడు జాబ్ కోసం అని చెప్పి. వన్ ఇయర్ జాబ్ చేస్తున్నాడు. ఆ తర్వాత ఒకరి కింద జాబ్ చేయను అని చెప్పి ఫ్రీలాన్సింగ్ జాబ్ ఫ్రీలాన్సింగ్ చేసుకుంటాను యూఎస్ ప్రాజెక్ట్స్ తీసుకొని అని చెప్పి తనే ఫ్రీలాన్సింగ్ చేస్తూ ఉండినాడు. బట్ ట్వంటీ ట్వంటీ త్రీలో తను తన ఫ్రెండ్ ప్రభాకర్ అనే అన్న ఇద్దరు కలిసి ఒక మూమెంటం మెర్జ్ అనే కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు. ఆ కంపెనీకి సంజయ్ వెబ్సైట్ తయారు చేస్తున్నాడు. అండ్ సంజయ్ వైస్ ప్రెసిడెంట్ గా యాజ్ వెల్ యాజ్ సిటీఓగా వర్క్ చేస్తున్నాడు. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకో కంపెనీ తన ఓన్ గా ఎవరి పార్ట్నర్షిప్ లేకోకుండా తన ఓన్ గానే ఎటర్న్ ఓమ్ని అని చెప్పి ఒక కంపెనీ స్టార్ట్ చేస్తున్నాడు. ఈవెన్ తను రీసెంట్ గా ఆగస్ట్ లో రిన్యూవల్ కూడా చేయించుకున్నాడు దాని గురించి. అండ్ తను దాంతో పాటు ఫ్రీలాన్సింగ్ చేస్తూ డేటా సైన్స్ అనే ప్రాజెక్ట్ ఒకటి కనిపెట్టున్నాడు, ఏ యూజ్ చేసుకొని ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుంది అనే దాన్ని బేస్ చేసుకొని. సో ఆ ప్రాజెక్ట్ మాకు సెప్టెంబర్ యాక్చువల్లీ తను పండక్కి ఇంటికి వచ్చినాడు August twenty sixth. August twenty ninth తను మళ్ళీ రిటర్న్ వెళ్ళినాడు. అప్పుడు ఏం చెప్పినాడు అంటే ప్రాజెక్ట్ అంతా అయిపోయింది, ఎండింగ్కి వచ్చేసింది, ఇది కొన్ని వందల కోట్లలో వెళ్తుంది మా ప్రాజెక్ట్, ఈ సెప్టెంబర్ ఎండింగ్ అంతా కూడా వర్చువల్ గా కాకోకుండా మనం కంపెనీ స్టార్ట్ చేద్దాము, ఇక్కడ పెడదాము అని చెప్పి, ఇక్కడ మన ఏపీలోనే పెడదాము అని చెప్పి వెళ్ళినాడు. ఈవెన్ ప్లేస్ కూడా ఆ రోజు ట్వంటీ నైన్త్ ఆగస్ట్ మేము చూసి దాని తర్వాత తను ట్వంటీ నైన్త్ ఆగస్ట్ బెంగళూరుకి వెళ్ళినాడు. బెంగళూరుకి వెళ్ళిన తర్వాత డైలీ వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాడు. ఎప్పుడు కూడా ఏ బాధ అట్లా ఏం లేకుండా ఉండింది. కానీ సెప్టెంబర్ థర్డ్ పోలీసులు కాల్ చేసి మీ అబ్బాయి హ్యాంగ్ చేసుకొని చనిపోయి ఉన్నాడు అని చెప్పి వన్ లెవెన్ కి కాల్ చేసి చెప్తున్నారు. మా పిల్లోడు కాదు అని మేము చెప్తే, లేదు మీ పిల్లోడే, కన్ఫర్మేషన్ కి కావాలంటే ఎవరినైనా పంపియండి అని చెప్తే మేము మా రిలేటివ్ ని ఒక అబ్బాయిని పంపిస్తే కన్ఫర్మ్ చేసి మా మా బ్రదరే చనిపోయిండేది అని చెప్పి చెప్తున్నాడు. వాళ్ళు ఆ టైంలో ఏం చేస్తున్నారు పోలీసులు అంటే డైరెక్ట్ గా మార్చరీకి పంపించేస్తున్నారు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, కనీసం మా పర్మిషన్ కూడా అడగలేదు, మేము పంపించాలనా లేదా మార్చరీకి అని చెప్పి వాళ్ళంతకు వాళ్ళే సెయింట్ జాన్స్ హాస్పిటల్ మార్చరీకి పంపించేసినారు. మేము మార్నింగ్ వెళ్ళి కాల్ చేసి అడిగిన తర్వాత మీ అబ్బాయి అక్కడ మార్చరీకి పంపించేసినాము ఆల్రెడీ, అక్కడికే వెళ్ళి చూసుకోండి అని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మార్చరీలో ఈవెన్ మాకు రెండు మూడు నిమిషాలు కూడా మా మా బ్రదర్ ని చూసుకొని ఇవ్వలేదు, పేరెంట్స్ గా మమ్మల్ని ముట్టుకొని ఇవ్వలేదు. ఎందుకు ముట్టుకొని ఇవ్వలేదు, ఎందుకు చూడ అట్లీస్ట్ చూడనివ్వలేదు, ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా ఉంటాయి అనే దానికోసం అని చెప్పి వాళ్ళు ముట్టుకొని ఇవ్వలేదు, కరెక్టే. కానీ ఈవెన్ మమ్మల్ని చూడ చూడే చూసేది కూడా చూడనివ్వలేదు. దాని తర్వాత డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని చెప్తున్నారు. మేము సెవెన్ థర్టీకి అంతా పోలీస్ స్టేషన్ లో ఉన్నాం. కానీ లెవెన్